Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పిల్లలు కూర్చొని కాసేపు కూర్చో, మీకు కుదురుతుందిగా కూర్చోవడం. గాయత్రి వాళ్ళ అక్క పేరేంటి?
చూడు.
లాసిని, హాసినిలాగా. అర్థమైంది. వీళ్ళంతా సైకిల్ మీద వచ్చారు, 600 కిలోమీటర్లు. ఇందులో ఒక్కోళ్ళు వన్ డేకి 150 150 km తొక్కుతారు. 150 km, not 15. అసలు అన్ఇమాజినబుల్. ఈ నువ్వేం చదువుతున్నావా స్కూల్? ఇరవై నో.
అమ్మాయి చంద్రకళ డ్రాప్ అవుట్.
ఏం పేరు?
Chandrakala.
చంద్రకళాధరి ఈశ్వరి. ఈ అమ్మాయి బద్రీనాథ్ వెళ్ళిందండి. ఎంత చిన్న అమ్మాయి. ఎక్కడుంది బదరి? ఎక్కడుంది కేదార్?
బద్రీనాథ్.
ఎక్కడ చాలా ఇప్పటికి ఇక్కడికి 3000 km అవతల. ట్రైన్లో వెళ్తే more than 2 days,
2.5 day.
2.5 day in train. అలాంటి ప్లేస్కి ఈ అమ్మాయి వెళ్ళి పట్టీలు వేసుకుంటే భలే సంతోషంగా అనిపించింది నాకు.
ఈ జట్టు
నువ్వే పట్టీలు, I'm very happy to see కదా. ఆడపిల్ల పట్టీలు, ఆడపిల్ల చెవులు, ఆడపిల్ల గాజులు. నువ్వు కాదు, మేము ఆడపిల్ల గురించి మాట్లాడుతున్నాం, గాయత్రి గురించి కాదు. సరదాకి నాన్న, జస్ట్ కిడ్డింగ్. సరదాకిలే అమ్మా, సరదాకి. చిన్నపిల్లలు కదా, అందరూ మన పిల్లలు, అందరూ బంగారు తల్లు నాన్న.
హరే కృష్ణ.
సో వీళ్ళకి దర్శనం అవ్వలేదు, అది ఇప్పుడు నాకు మనస్సు. వీళ్ళు కొండ మీదకి వెళ్ళి 18 గంటలు ఉండి దర్శనం అవ్వలేదు. వీళ్ళు ఇంత కష్టపడి వచ్చారు, నా మనసు అదంతా అప్సెట్ అయిపోయింది.
మేము మర్చిపోయాం స్వామి, ఎందుకంటే ప్రిపేర్ సారీ పిల్లలు, మనమంతా కలిసి బాగు చేయాలి, అందరి బాధ్యత అది.
మనమేమో ఏదోలా జీవించేస్తున్నాం, ఏదో ఉద్యోగమో వ్యాపారమో ఇంకోటో ఇంకోటో. కానీ సొసైటీ పట్ల మన రెస్పాన్సిబిలిటీ మనం not taken up to the mark. ఇప్పుడు లాసిని కానీ గాయత్రి కానీ కలెక్టర్ అయ్యారు అనుకోండి, ఓ జిల్లాకు ఉపకారం చేయగలరుగా? కానీ అవరు. ఏదో తూతు మంత్రం అలా పెరిగిపోయి ఎవరికో ఇస్తే పెళ్లి చేసేసుకుని అలా ఇద్దరిని కనేసి టీవీలో గాలిగోపురం, అమ్మాయి కాపురం టీవీ సీరియల్ చూసి బతికేస్తారు.
కలెక్టర్ అవ్వాలి మధ్యాహ్నం వస్తుంది.
నేను చెప్తున్నాను ఇప్పుడు అదే కదా అవ్వాలి నాన్న. మీరు మంచి పిల్లలు కదా. నేను ఈ ఊళ్ళో ఒక అమ్మాయికి అలా చెప్పాను, అది గాడిద అవ్వలేదు.
గాడిద.
ఐఏఎస్ అవ్వలేదు, గాడిద అంటే ఇంకా చిన్నదే, ఆ ఇంటర్లోకి వచ్చింది. వాళ్ళ అమ్మ కంప్లైంట్ చేస్తుంది దాని మీద. నేను లక్ష్యం అంత పెద్దగా పెట్టి చెప్తే అసలు స్పృహ లేకుండా, నీకు జీవితం పట్ల స్పృహ ఉండదు, ప్రపంచం పట్ల స్పృహ ఉండదు, దైవం పట్ల స్పృహ ఉండదు. ఎట్లా? 2024 కదా ఇది, 2034కి లాస్ట్ని ఏంటి చెప్పండి? 10 years time, what you become?
IAS. IAS.
Are you sure?
Yes sir.
What now?
10.
10 years time, ఓకేనా? 26కి ఎంటర్, 27 డిగ్రీ అయిపోతుంది, ఇంకా 3 years ఉంటుంది. 3 ఏంటిలే, 7 years ఉంటుంది. 7 ఏంటి, ఇది 5 కదా, ఇంకా 5 years ఉంటుంది. You should achieve, you should do something. ఎలా చేస్తాం మనం? ఏదైనా ప్రయత్నం చేస్తే కదా. ఆమ్రపాలి తెలుసా? ఆమ్రపాలి తెలుసా? ఆమ్రపాలి కలెక్టర్, యంగ్ డైనమిక్, వరంగల్కి చేసింది. అంటే నేను ఊరికి శాంపిల్ చెప్పాను, ఇంకా చాలామంది ఉన్నారు. పానీపూరి అమ్మే ఒక పర్సను, 5 ఆడపిల్లలు ఆయన. ఒక్క కూతురు ఐఏఎస్ అయితే బాగుండు అనుకున్నాడు. పెద్దమ్మాయి అయిపోయింది, అక్క అయింది, మేము కూడా 5 అయిపోయారు.
ఒకరుంటే అందరూ పోతున్నా.
5 ఆడపిల్లలు, 5 ఐఏఎస్లు అయిపోయారు. అది పానీపూరి అమ్ముకునే ఆయన కూతురు. మీ నాన్న అలాంటి చిన్న స్థాయి వాడు ఏం కాదుగా.
టీచర్ ఆయన కూడా.
పానీపూరి అమ్ముకునే ఆయన మీద మనం చాలా హై లెవెల్లో ఉన్నాం కదా. డబ్బులు, ఏదో బండి, తిండి, అన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయి కదా. If you have more facilities, that means you have more responsibilities. Very simple. అందుకని అచీవ్ చేయాలి నాన్న, ప్లీజ్. 10 years span. ఇప్పుడు అల్లరి చేస్తే చేయండి, కానీ 10 ఏళ్ళ తర్వాత అచీవ్ చేయండి. అల్లరి should be there, achievement also should be there. లేకపోతే what is the use of life? నాన్న మీరు చూడండి నాన్న.
మా పిల్లలు ఒక నాలుగు వాళ్ళకి తెలిసిన విద్యలు చెప్తారు, నాలుగు మాటలు చెప్తారు చూడండి.
If you have time you can watch them.
ఎవరితో స్టార్ట్ చేస్తారు?
No, few minutes we have to finish because I have another schedule. Because you came too late.
అవునండి,
I told you 10, you came not even 1, now 4.
Cycles ఎక్కడెక్కడ ఉండిపోయినాయి. వీళ్ళు ఒక చోట ఉన్నారు. మొన్నంతా అలసిపోయారు.
Should have plan. Anyhow, ఒక్కరిద్దరు you should perform if you have anything.
చెప్తారా? ఎవరు చెప్తారు?
ఏం చెప్తారా? పద్యాలు వచ్చా?
శ్రీశైలం పద్యాలు
సరే, let me know the names. Chandrakala, నీ పేరు రాములు.
చెప్పు.
కృష్ణవేణి తెలుగింటి అలివేణి కృష్ణవేణి శ్రీశైల విరిబోని చంద్రకళాధరి ఈశ్వరీ.
శ్రీశైలం.
శ్రీశైలంలో మల్లన్న తిరుపతికే వచ్చావన్నా. ఉండు.
యాకోబు.
యాకోబు నీ చొక్కాకి లేదు జేబు. సరదాకి నానా, సరదాకి నానా.
భార్గవ్. భార్గవ్ చేసుకుంటున్నాడు. భార్గవ్.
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 భార్గవ్ అది నీ పేరు ఇప్పుడు. నీ పేరు భార్గవ్. ఏం పేరు? భార్గవ్. నువ్వు నాన్న?
తరుణ్.
తరుణములో మంచి తరుణములో తరుణుగాడు వచ్చాడు తలబొప్పడం చేసుకొని తరుణములో మంచి తరుణములో. నువ్వు నాన్న?
శేఖర్.
Shekhar.
Shekhar. మీరు దీర్ఘం పెట్టాలి Shekhar.
Shekhar like a Deepavali cracker, not joker. In future you become a maker. అయ్యి బాబు ఏం అర్థమైపోయిందో. నవ్వుడు పూలే.
వాడు సైకిల్ తొక్కితే చేతులు ఊడిపోయేలా కాళ్ళు ఊడిపోయి గమ్యం చేస్తాడు. సైకిల్ అంటే అంత ఇష్టం వాడికి. సైకిల్ పట్టుకుని 200 కూడా తొక్కుతాడు.
మనకి బోల్డ్ మంది కిల్బిల్ పాండ్యాలు ఉన్నారు, ఇలాంటి సైకిల్ బెల్ పాండ్యాలు కావాలి. Very good, very good.
Anjaneyulu.
Shri Anjaneyam ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదేయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం. శ్రీ ఆంజనేయం.
నాగరాజు.
నాగరాజ. సరదాకి నాన్న.
కురుమయ్య. కురుమయ్య.
దండాలయ్య కురుమయ్య స్వామి. కురుమయ్య స్వామి అంటే మీ జిల్లాయే వెంకటేశ్వర స్వామి కొండ మీద తెలుసు కదా. కారులో వెళ్తేప్పుడు చాలాసార్లు చూసాం, తెలుసు కదా వెంకటేశ్వర స్వామి కొండ, అందుకే నీకు పేరు.
పరమేశ్.
శివాయ పరమేశ్వరాయ చంద్రశేఖరాయ హర ఓం బాబా. చూసా ప్రతిదానికి ఒక పాట వస్తుంది కదా. నువ్వురా?
సురేష్.
సురేష్. సురేష అంటే అర్థం తెలుసా? తెలుసు, చాలామంది తెలుసు. సుర అంటే దేవతలు, ఈశ అంటే అధిపతి. అంటే దేవతలకి ప్రభు అయిన వాడు ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి. అన్నమయ్య చెప్తారు కదా. ఈ ఒక్క ముక్క అందరూ పాడేయండి, తర్వాత ఎవరికి వాళ్ళు వెళ్ళిపోండి. ఓకే. విష్ణుని మహిమలే, విష్ణుని మహిమలే విహిత కర్మములు విష్ణుని పొగడి వేదంబులు విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు. విష్ణువు విష్ణువు వెదకవో మనస భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనస భావములోన బాహ్యమునందును. ఏడుకొండవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా. బాగుందా? ఇలా పాడుకోవాలి, చక్కగా పడుకోవాలి, పాడుకోవాలి, పడుకోవాలి కదా. నన్ను పడుకోనేవారు, నిద్ర వస్తుందా? నీ పేరు? వీడు సురేష్ అయిపోయాడు, వీడు బ్లూ, వీడు అయిపోయాడు. ఏం పేరు? శేఖర్. శేఖర్. వీడు ఎల్లో.
సత్యప్రసాద్.
సౌండ్ చేయకు, నన్ను తిడతాను.
సత్యప్రసాద్.
సత్యప్రసాద్. ఆహా, జీవితంలో ఎవడైతే సత్యాన్ని తెలుసుకుంటాడో వాడికి జీవితం ప్రసాదం అవుతుంది. సత్యం ఏమిటి? అన్నమయ్య చెప్పాడు, ఇది కూడా చెప్పండి. సత్యము సత్యము
సత్యము సత్యము
సత్యము సత్యము
సత్యము సత్యము
సకల సురలలో
సకల సురలలో
నిత్యుడు శ్రీహరి
నిత్యుడు శ్రీహరి
నిర్మలుడు
నిర్మలుడు
ప్రత్యక్షమిదే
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 ప్రాణుల లోపల
ప్రాణుల లోపల
ప్రత్యక్షమిదే
ప్రత్యక్షమిదే
ప్రాణుల లోపల
ప్రాణుల లోపల
అత్యంతము
అత్యంతము
శరణనరోయితని
శరణరోయితని
ప్రత్యక్షమిదే
ప్రత్యక్షమిదే
ప్రాణుల లోపల
ప్రాణుల లోపల
అత్యంతము
అత్యంతము
శరణనరోయితని
శరణరోయితని
గోవిందాది
గోవిందాది
నామోచ్చారణ
నామోచ్చారణ
కొల్లలు దొరకెను
కొల్లలు దొరికెను.
మనకిప్పుడు
మనకిప్పుడు.
ఆవల నీవల
ఆవల నీవల
నొరగుమ్మలుగా
నొరగుమ్మలుగా
ఆడుదమీతని
ఆడుదమీతని పాడుదము.
పాడుదము. గోవిందాది
గోవిందాది
నామోచ్చారణ
నామోచ్చారణ
కొల్లలు దొరకెను
కొల్లలు దొరికెను
మనకిప్పుడు.
మనకిప్పుడు.
గోవిందా. ఇంకా చాలా ఉంది, లేట్ అయిపోతుందని పాడటం లేదు. కానీ మీ అందరికీ మహేష్ బాబు తెలుసా? ఆగడు, దూకుడు, పోకిరి, ఈ పక్కన కలికిరి, ఇప్పుడు మీరు ఎలా పోతే కిరికిరి. మహేష్ బాబుకు ఒక కూతురు ఉంది తెలుసా? ఏం పేరు? సితార. బంగారు తల్లి. చక్కగా మెడలో ఎప్పుడూ డాలర్ ఉంటుంది, హనుమంతుడు మరి అమ్మవారు ఎప్పుడూ ఉంటుంది. చేతికో తాడు కట్టుకుంటుంది. వాళ్ళంతా వాళ్ళ అమ్మ పెంపకం, వాళ్ళ అమ్మకి దండం పెట్టాలి. చక్కగా. అయితే సినిమా వాళ్ళు కదా, వాళ్ళు మనం ఏం అనలేం, రేపు పొద్దున్న ఏమవుతారో. కానీ మనం మాత్రం మూడు మర్చిపోకూడదు. ఏంటివి? కట్టు, చెప్పండి, కట్టు, బొట్టు, జుట్టు, అప్పుడే హిట్, లేకపోతే ఫట్.
నువ్వు చెప్పు చంద్ర, మనం చెప్పు ఆట పాట నలుగురు చెప్పేసి చెప్పమని చెప్పు.
నువ్వు పాడేది కానీ వాడు అయిపోయాడు. సరే, నువ్వు నాన్న?
Veeraiah sir. Veeraiah sir.
Veeraiah, Veeraiah, కత్తులు వీర.
ఈరయ్య. ఈరయ్య.
వీరయ్య, వీరయ్య అంటే వీరయ్యే, వీరత్వం కలిగిన వాడు. ఈరిగాడు, ఈరిగాడు ఉన్నాడా అత్త డైలాగ్ వేస్తారుగా, ఏంది అత్త అత్త అంటారు కదా, ఈరిగంటే వీరిగాడు. ఆమె అంజమ్మ. మొన్న హనుమాన్ సినిమా వచ్చింది, వాళ్ళ అమ్మ పేరు అంజమ్మ. అమ్మ నువ్వు?
గంగమ్మ.
గంగమ్మ గంగమ్మ ఓ గంగమ్మ. పాట మారిపోయిందా? అదే పాట, అక్షరం మారింది అంతే. అక్కడ రంగమ్మ, ఇక్కడ గంగమ్మ. అమ్మ నువ్వు?
రాజేశ్వరి.
Rajesh.
Rajeshwari. నా నీ పేరు నాన్న?
Lingeshwar. Lingeshwar.
లింగా.
లింగేశ్వర్.
అదే లింగా సినిమా కూడా వచ్చిందిగా.
స్వామి.
వెరీ గుడ్. నీ పేరు?
Surya.
Surya. Very good.
Swami, Rajeshwari Lingeshwar భార్యాభర్త.
Very good, very good. అయితే మొత్తానికి మీరు టాస్క్ చాలా పెద్దది. మరి my question to Kalidas, what you want to achieve by this?
మన సనాతన.